hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజు అయితే ఒక మంచి వీడియో అనమాట. రోటి పచ్చడి, టమాటా పచ్చిమిర్చి నువ్వులు వేసుకొని రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. మా ఊర్లో అయితే ఇలా చేసుకుంటాం అనమాట. మా తెలంగాణ స్పెషల్ అనమాట. ఇదైతే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మా తెలంగాణలో ఎక్కువ అయితే రోటి పచ్చళ్ళు ఎక్కువ ఇష్టపడతారనమాట. ఇంట్లో ఏమి లేనప్పుడు పచ్చిమిర్చి టమాటా ఉన్నప్పుడు ఇలా చేసేస్తుంది అనమాట అమ్మ కూడా. ఇందులో మనము నువ్వులు వేసుకోవచ్చు, అలాగే దోస గింజలు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. మీకు ఇంట్లో ఏ గింజలు ఉన్నా వేసుకొని నూరేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పోసి పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదనమాట. అప్పటికప్పుడు చాలా టేస్టీగా వేడివేడి అన్నంలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది అబ్బా. నేనైతే చేసి చూపిస్తున్నాను, నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ముందుగా అయితే టమాటాలు అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ ఫస్ట్ కట్ చేశాను. పెద్ద టమాటా పాడైపోయిందనమాట. టమాటాలు చూస్తే అయితే చాలా రేటు ఉన్నాయి, కాకపోతే ఇలా పాడైపోయాయి. చూడ్డానికేం బాగున్నాయి, లోపల చూస్తే పాడైపోయిందనమాట. ఇలా అయితే కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇవైతే మనం ఉడకబెట్టేసుకోవాలన్నమాట. టమాటాలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం రోట్లో నూరుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలామందికి రోటి పచ్చడి ఇష్టము. మిక్సీలో నూరితే ఏంటంటే మెత్తగా అవుతుంది. మనము కచ్చాబెచ్చగా నూరినా కూడా అంత టేస్ట్ రాదు. రోట్లో మనం ఈ గింజలన్నీ వేసుకొని నూరుకుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఊర్లో మనము తిన్న ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. మనము సిటీలో ఉన్నా కూడా ఇప్పుడు చాలామంది రోట్ల రోళ్ళు అయితే ఉంటున్నాయి అందరికీ. ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే రోళ్ళు అయితే ఉంచుకుంటున్నారు. మళ్ళీ ఆ ట్రెండ్ అయితే ఫాలో అవుతున్నారు అనమాట. మీకు వీలైతే ఇలా నూరుకొని తినండి ఎప్పుడైనా కుదిరినప్పుడు. ఇందులో నేను కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి మనకు కావాల్సినన్ని తీర్చి తీసి తీసి పెట్టుకున్నాను అనమాట. తొడిమలు తీసి పెట్టేసుకొని కొంచెం చింతపండు వేసుకున్నాను. మనకు కారం కూడా ఎక్కువ అనిపించదు. పులుపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మట్టి కుండ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం వేడెక్కాక మనం నువ్వులు వేసుకొని వేయించుకుందాము. నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. మనము ఈ పచ్చళ్ళలోకి అయితే ఇవే కాకుండా దోస గింజలు కూడా వేసుకోవచ్చు. ఊర్లలో అయితే దోసకాయలు బాగా పండినప్పుడు ఆ గింజలు అనేవి తీస్తారనమాట. పండు పండిన గింజల్ని తీసి వాటి గింజలన్నిటిని కడిగి వాటిని ఎండకు అనేది ఆరబెట్ ఆరబెడతారనమాట. అవి ఆరిన తర్వాత అవి కొన్ని సంవత్సరాల వరకు నిల్వ ఉంటాయి అనమాట. వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు అయితే ఎండిన తర్వాత వాటిని నిల్వ ఉంచుకుంటారు. అవి ఉన్నప్పుడైతే తెచ్చుకుంటాను. ఊర్లో అయితే ఇప్పుడు లేవు. ఈసారి వెళ్ళినప్పుడు దోస గింజలు కూడా తెస్తాను. టేస్ట్ అయితే బాగా ఉంటుంది అనమాట. దోస గింజలు వేసుకుంటే కూడా అవి కూడా సేమ్ ఇలాగనే వేయించుకొని మనం కర్రీలో వేసేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. ఊర్లో అయితే అమ్మ అయితే ఇలా చేస్తుంది అనమాట. మా ఊర్లలో అయితే ఇలా వండుకుంటాం మేమైతే. మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏమి లేనప్పుడు ఇలా చేసేసుకోవచ్చు అనమాట. రోటి పచ్చడి చాలా బాగుంటుంది.
ఇవి వేగిన తర్వాత మనమైతే ఇందులోనే మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి అలాగే టమాటో చింతపండు వేసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి అనేది చిటపటలాడుతూ ఉంటుంది కాబట్టి ఇవి కొంచెం ఇలా అయ్యాక మనం టమాటా వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి నచ్చితే కనుక మీరు.
పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. తర్వాత ఇందులోనే మనం టమాటాలు కూడా వేసేసుకుందాం.
అందరికి తెలిసే ఉంటుంది. కాకపోతే రోట్లో ఎక్కువ నూరుకోము, శ్రమ అనకుండా ఒక ఒక టెన్ మినిట్స్ కేటాయిస్తే సరిపోతుంది, మనకు ఎక్కువ టైం పట్టదు.
కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను, అంటే పులుపు ఉంటే బాగుంటుంది అనమాట. నేను ఇందులోనే వేసేస్తాను.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే చాలామందికి బిజీ లైఫ్, డ్యూటీలకు వెళ్ళడం వల్ల కుదరక చాలామంది మిక్సీలో వేసి రుబ్బేస్తూ ఉంటారనమాట. టైం అనేది కుదరదు, అందరికీ ఒకేలాగా ఉండదు కాబట్టి. కాకపోతే దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదు మనకు రుబ్బడానికి. ఒక టెన్ మినిట్స్లో మనకైతే కంప్లీట్ అయిపోతుంది. మిక్సీలో ఏంటంటే వన్ మినిట్లో అయిపోతుంది కాబట్టి ఎక్కువ మిక్సీకి ప్రిపేర్ చేస్తూ ఉంటారు అనమాట సిటీలలో. ఊర్లలో అయితే ఎంతసేపు అయినా సరే రోట్లోనే నూరుకొని తింటారు, మిక్సీ అంతగా వాడరు. వాళ్ళకి ఉన్నా కూడా వాడరు అనమాట, అంత ఇష్టం ఉండదు వాళ్ళకి. రోట్లో నూరుకొని తింటారు, తిన్న బుక్కడైనా కడుపు నిండా తింటారనమాట. ఊర్లో తింటే బాగుంటుంది. మనం ఇంటికి వెళ్ళినప్పుడు మన అమ్మ వాళ్ళు రోట్లో నూరి పెడతారు చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడ అంత ఫీల్ అయితే రాదనమాట మనం చేసుకొని తింటే. ఆ రోట్లో నూరి పెట్టింది అసలు ఒక్క బుక్ అయినా చాలు మన చికెన్ మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే నేను ఉడకబెట్టేసాను అనమాట. ఇలా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత మనమైతే వీటిని రోట్లో వేసేసుకొని నూరేసుకోవాలి. కొంచెం చల్లారాలన్నమాట. చూసారు కదా, కొంచెం అయితే మగ్గిపోయాయి. మనం ఇలా ఒక టూ ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇది ఉడకడానికి, మనకి తొందరగా మగ్గిపోద్ది అనమాట. ఇందులో మనం చింతపండు వేసుకున్నాము, పచ్చిమిర్చి అలాగే పసుపు వేసాను, కొంచెం ఉప్పు వేసి ఇలా మగ్గించాను అనమాట. జీలకర్ర ఉంటే జీలకర్ర వేసుకోండి, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకు తాకుతూ ఉంటాయి కదా, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర లేదు, జీలకర్ర ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవన్నీ మనకు రుబ్బినప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం వేడి వేడి అన్నంలో ఇది వేసేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉంటుంది అబ్బా టేస్ట్ అయితే. ఇదైతే ఉడికిపోయింది మనకు. మనమైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. కొంచెం చల్లారాక మనం వీటిని అయితే రుబ్బేసుకుందాం. ఆలోపు మనమైతే ముందుగా అయితే మే వేయించి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ నువ్వులు, అవి అయితే దంచేసుకుందాము. అవి దంచేసుకుంటే మెత్తగా దంచేసుకుందాం అనమాట. ఆలోపు ఇదైతే టమాటా పచ్చిమిర్చి చల్లారిపోతుంది అనమాట. ఇవైతే దంచేసుకుందాము. ఇవైతే మెత్తగా దంచేసుకోవాలి. మిక్సీలో కన్నా ఇలా రోట్లో నూరితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం మిక్సీలో మెత్తగా అవుతుంది అనమాట. ఈ పౌడర్ కూడా వేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. రోట్లో కూడా మెత్తగా అవుతుంది. మనం నూరేసుకుంటే ఎక్కువసేపు పట్టదు ఇవి దంచడానికి, మంచిగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఒక టూ మినిట్స్లోనే ఇది మంచిగా ఫ్రై మంచిగా మెత్తగా అయిపోతాయి అనమాట. ఇవి మెత్తగా దంచేసుకోవాలి. నేను చేసేటప్పుడు చూసారు కదా, మా పిల్లలు నా పక్కనే కూర్చొని ఇంకా అదొకటి ఇదొకటి చేస్తూ ఉంటారనమాట, అల్లరి చేస్తూ ఉన్నారు. వీడియో చేసేటప్పుడు ఇలా ఉంటుంది అనమాట. పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమన్నా పిల్లలు అల్లరిగా ఉంటే. అందుకే నేను నార్మల్గా వీడియో పెడదాం అనుకున్నా, కాకపోతే పిల్లలు బాగా అల్లరి చేస్తూ ఉన్నారు. బయట కూడా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఫుల్ సౌండ్ వస్తుంది. అందుకని ఇక నార్మల్గా పెట్టకుండా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నా. నార్మల్గా పెడితే బాగా అనిపిస్తుంది, మనం దంచేటప్పుడు కూడా ఆ ఫీలింగ్ కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. తిన తిని తినని వాళ్ళకు కూడా తినాలనిపించే విధంగా ఉంటుంది మనం వంట చేసేటప్పుడు. అలా ఉండాలి. నేను అలాగే చేద్దాం అనుకున్నా, కాకపోతే పిల్లలకి ఈరోజు సెలవు కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. అలాగే బయట కూడా పిల్లలు బాగా ఆట ఆడుతూ ఉన్నారనమాట. ఫుల్ సౌండ్ వస్తుంది, ఇక మీకు కూడా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుందని నేనైతే ఇక వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. చూసారు కదా, దంచేసుకున్నాను. ఇవైతే పక్కకి పెట్టేసుకొని మనం ముందుగా అయితే ఉడికించుకున్నాం కదా, ఇదైతే చల్లారిపోయింది కొంచెము. ఇందులో ఫస్ట్ మనం పచ్చిమిర్చి అనేది దంచేసుకుందాం. రెండు ఒకేసారి దంచ దంచకుండా ఇలా ఫస్ట్ పచ్చిమిర్చి అనేది దంచేసుకుందాం. రెండు ఒకేసారి దంచుకుంటే మనకు కారం ఎక్కువైనా కూడా అర్థం కాదనమాట, తీయడానికైతే రాదు. ఫస్ట్ మనం పచ్చిమిర్చి దంచేసుకుంటే మనకు కొంచెం పచ్చిమిర్చి కారం కూడా పక్కకు తీసి పెట్టేసుకొని ఎంత కావాలంటే అంత వేసేసుకొని నూరేసుకోవచ్చు అనమాట. పచ్చిమిర్చి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో నూరుకొని వేసేసుకొని తింటే అసలు నాకు చాలా ఇష్టం అనమాట. అంటే ఊర్లో అయితే ఇలాగే తింటాము, ఇలా అంటుంది ఏంటి అనుకోవద్దు. వేడి వేడి అన్నంలో అమ్మ నూరేటప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి నూరుతుంది కదా, ఇదైతే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకొని తింటానమాట నేనైతే. చాలా బాగుంటుంది పచ్చిమిర్చి కారము. ఇందులో కొంచెం ఎల్లిగడ్డ వేసేసుకొని ఉప్పు వేసేసుకొని నూరేసుకోవచ్చు. ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. ఇవి వే ఇవి నువ్వులు ఇవే వేసుకోకుండా కూడా చాలా బాగుంటుంది పచ్చిమిర్చి కారం అయితే. కొంచెం ఒక ఎల్లిగడ్డ పచ్చిమిర్చి నూరేసుకొని తింటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది అబ్బా వేడివేడి అన్నంలో, చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే ఇలా తింటాం అన్నమాట ఊర్లల్లో. మీరైతే ఇలా అంటుంది అనుకోవద్దు, మేము తినేదే చెప్తున్నాను అనమాట, కొత్తగా ఏమీ లేదు. ఊర్లలో అయితే ఇలా పచ్చిమిర్చి నూరినప్పుడు అమ్మ నూరేటప్పుడు వెళ్ళి ప్లేట్లో వేసుకొని తినేవాళ్ళం అనమాట వేడి వేడి అన్నంలో. ఇలా ఏది నూరినా ఫస్ట్ మాసిన కారం ఎండుమిరపకాయలు వేయించి నూరుతారు కదా, అది కూడా ఫస్ట్ నూరేటప్పుడే తి అన్నమల్లో వేసుకొని తినేవాళ్ళం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఇలా ఉంటుంది అనమాట. ఇదైతే పచ్చిమిర్చి అయితే నూరేసాను చూసారు కదా, ఇలా మాటల్లో పడేసి నూరేసాను. తొందరగా అయిపోతుంది మనకి, ఎక్కువ టైం ఏం పట్టదు మనకి. అమ్మ కొంచెం అయితే పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను అనమాట, కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి అందుకే కొంచెం తీసుకున్నాను. మళ్ళీ తక్కువ అనిపిస్తే వేసేసుకోవచ్చు. కొంచెం తీసి పక్కకు పెట్టేసాను. అది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అబ్బా. ఇక టమాటాలు కూడా మనము వేసేసుకుందాం. ఇవి వేసేసుకొని ఇది కూడా మెత్తగా నూరేసుకుందాం అనమాట. చాలా బాగుంటుంది, నేను తిని కూడా చూపిస్తాను మీకైతే. ఇందులో నువ్వులు వేసాం కాబట్టి సూపర్ అనిపిస్తుంది అనమాట. మనము ఇందులో నూ నూరేటప్పుడు ఎల్లిగడ్డ అలాగే నువ్వులు కొంచెం ఉప్పు, మనకు తగినంత టేస్ట్ చూసుకొని ఉప్పు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. కావాలంటే కొంచెం కలర్ కావాలంటే పసుపు ఇప్పుడు తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసేసుకోండి, లేదంటే పోస్ట్లో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు వేస్తే మనకు కలర్ బాగా అనిపిస్తుంది, పోస్ట్లో వేసుకుంటే అంత కలర్ రాదు. ఇందులో వేసేసుకోండి. నేను ఆల్రెడీ ఉడికేటప్పుడే కొంచెం పసుపు వేసి ఉడికించాను, ఇప్పుడైతే ఏం అవసరం లేదు. నేనైతే ఉడికించేటప్పుడే వేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే మెత్తగా నూరేసుకొని మనమైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
ఇలా మెత్తగా నూరేసుకోవాలి. టేస్ట్ నూరేటప్పుడే నువ్వులు వేసాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది అనమాట, సూపర్గా ఉంటుంది. ఇలా మనం చింతపండు వేసాం కాబట్టి పాడు కూడా అవ్వదు. మనం నువ్వులు వేసుకొని ఉట్టిగానే నూరేసుకుంటే పా తొందరగా పాడైపోతుంది. చింతపండు వేసుకుంటే మనకు రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటుంది అనమాట, అసలు పాడవ్వదు. పులుపు వేసేసుకుంటే ఏ కర్రీలో కూడా పాడవ్వదు. నూరేసుకున్నాను కాబట్టి ఇక గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. ఇలా గిన్నెలో తీసేసుకొని ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టేసుకొని తినాలబ్బా. ఇంతే, చాలా ఈజీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ నేనైతే మేమైతే ఇంటి దగ్గర అయితే పోపు అయితే పెట్టాము. ఇక్కడ మీకైతే పోపు పెట్టి చూపిస్తాను, నేనైతే వీడియో అయితే చూపిస్తాను అనమాట. పోపు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. పోపు పెట్టకుండా కూడా ఈజీగా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఊర్లో అయితే మేమైతే ఏం పోపు పెట్టము, అమ్మ వాళ్ళు అయితే అసలు పోపు ఏం పెట్టరు. మా నాన్నకైతే ఇలాగే ఇష్టము, పోపు పెడితే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇలానే తినేస్తారనమాట. పచ్చిమిర్చి నువ్వు పచ్చిమిర్చి కారం అన్నా ఇలా టమాటా పచ్చడి అయినా పోపు అయితే అస్సలు ఇష్టపడ్డనమాట. మాకే పిల్లల మాకే కొంచెం పోపు ఉంటే ఇష్టం అనిపిస్తుంది. ఇంకా పిల్ల మనకు అందరికి కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి ఆయిల్ ఉంటే ఇష్టము పోపు వేసుకుంటే. వీడికి చేతి మార్నింగ్ అయితే డోర్లో పడింది ఫ్రెండ్స్, కొంచెం మళ్ళీ చేతి అది తాకిన దానికే మళ్ళీ తాకుతూ ఉందన్నమాట దెబ్బ అయితే. వాడు ఏడుస్తూ ఉన్నాడు చూశారు కదా. అందుకైతే కొంచెం మందు అయితే వేసాను నేను. నూరేటప్పుడు మళ్ళీ వెళ్ళి అది దేనికో తాకించుకున్నాడు, మళ్ళీ నొప్పి లేస్తుంది మమ్మీ అని పౌడర్ అయితే ఊహించుకుంటున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు చూడండి. అల్లరి చేస్తూ ఉంటారన్నమాట. ఇక మా పిల్లలు అయితే పాపం నా వల్లనే డోర్ అయితే డోర్లో పెట్టాడు. డోర్ ఎట్లా అన్నాను అది పడిపోయింది అనమాట. వేలుకైతే తాకింది, మస్తు మంటలేసింది పాపం వాడికైతే. ఏళ్ళు చిమ చిమ అంటాయి కదా ఫ్రెండ్స్, అవి కొన ఏళ్ళు అలా, అందుకే ఆడు వేడు ఏడుస్తూ ఉన్నాడు అనమాట. మందు అయితే వేసేసాను. ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నాను టమాటా చట్నీకి. మనకు ఎంత మనకు చట్నీని బట్టి మనమైతే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనమైతే పచ్చిమిర్చిలో వేయించుకునేటప్పుడు ఆయిల్ పోసుకున్నాం కాబట్టి నేను నాకైతే ఒక స్పూన్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక మనం పోపు గింజలు అనేది వేసేసుకోవాలి. నార్మల్గా మనం ఇంట్లో ఎలా పెట్టేసుకుంటాం అలా పెట్టేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితోటి పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పోపు పెట్టేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట, పెట్టుకోకుండా కూడా బాగుంటుంది. మేమైతే పెట్టుకోమని చెప్తున్నాను, మీకోసం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇలా పోపు పెట్టేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా పోపు గింజలు అయితే కొంచెం ఆయిల్ వేడెక్కాక ఇంట్లో ఉన్న పోపు గింజలు అయితే వేసేస్తున్నాను. అలాగే కొంచెం కచ్చా పెచ్చగా దంచి అల్లం వెల్లుల్లిగడ్డ అయితే అల్లం ఎల్లిగడ్డ వేసాను. అలాగే రెండు ఎండుమిరపకాయలు అయితే వేసి ఇక బంద్ చేసుకున్నాను అనమాట. కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇక అయితే ఆఫ్ చేసేసుకుంటాను. కొంచెం పసుపు వేసాను. వేసి ఈ ఆయిల్ వచ్చి ఈ నూనె వచ్చేసి మనమైతే నూరు పెట్టుకున్న చికెన్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇంతే అనమాట. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది టమాటా రోటి పచ్చడి అనమాట. టమాటా పచ్చిమిర్చి నువ్వులు వేసుకొని నూరుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వేడి వేడి అన్నంలో తింటే సూపర్ అబ్బా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ ఎండుమిరపకాయలు తినేటప్పుడు మనకు అన్నంలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే కేవ్ కేక్ అనమాట. టేస్ట్ అయితే బాగుంది, ఉప్పు అంతా సరిపోయింది. ఏమన్నా మనం తినేటప్పుడు ఏమన్నా తక్కువ అనిపించినా కూడా వేసేసుకోవచ్చు ఉప్పు. ఉప్పు ఎక్కువ వేసుకోకుండా తగ్గించి వేసుకోవడం బెస్ట్. మనకు కావాలంటే మళ్ళీ వేసేసుకోవచ్చు, కాకపోతే సరిపోయింది టేస్ట్ అయితే. ఇక మేమైతే అన్నం పెట్టేసుకొని తింటున్నాం అనమాట. పిల్లలకు కూడా తినిపిస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి ఓన్లీ టిఫిన్ చేశారు. ఇక అన్నం అయితే తినిపిద్దామని మార్నింగ్ అయితే పులిహోర చేశాను అనమాట. పులిహోర తిన్నారు. ఇంకా ఇప్పుడైతే టమాటా చట్నీ వేసి తినిపిస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే అందరం పిల్లలం నేనందరం కూర్చొని అయితే తిన్నాం. టేస్ట్ అయితే బాగుందబ్బా, నిజంగా బాగుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కష్టపడి వీడియో చేసినందుకన్నా తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మేము మా పిల్లలమైతే హ్యాపీగా తింటున్నాము. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా రోటి పచ్చళ్ళు కూడా తినిపించండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట ఆ టేస్ట్ ఏందో. మిక్సీలో కాకుండా చికెన్లో ఇవే కాకుండా ఇలాంటి రోటి పచ్చళ్ళు కూడా ఇష్టపడతారు. మనం కమ్మగా చేసి పెడితే మిక్సీలో కన్నా ఇలా మనం రోట్లో నూరి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం స్పైసీగా ఉందన్నమాట పిల్లలకి. మాకైతే సరిపోయింది, కాకపోతే వాళ్ళకి కొంచెం కారంగా ఉందన్నమాట. మాకైతే నాకైతే అంతగా ఏమీ లేదు కారము. పిల్లలు కాబట్టి పచ్చళ్ళు కొద్దిగా కారం ఎక్కువ తినరు కాబట్టి మనమంటే తింటాము, పిల్లలైతే అంతగా తినరు. పిల్లలకైతే తిన్నారు, కాకపోతే తర్వాత వాళ్ళకి ఇంక ఇలా కొంచెం పెరిగేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అబ్బా. ఈ పచ్చళ్ళలోకి పెరిగేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇక పిల్లలైతే పెరిగేసుకొని ఇష్టంగా తిన్నారు. నేనైతే మొత్తం ఇలా చట్నీతోటే తినేసాను, చాలా బాగుంది, టేస్టీగా ఉందన్నమాట. పిల్లలైతే వాటర్ తాగుకుంటూ తింటూ ఉన్నారు, బాగుందంట. కాకపోతే కొంచెం కారంగా ఉందంట వాళ్ళకి. నాకైతే కారం అయితే అంత ఏం లేదు, టేస్ట్ అయితే బాగుంది. ఇలా వేడి వేడి అన్నంలో తింటుంటే సూపర్గా ఉంటుంది. వాడికి దెబ్బ తాకింది కదా, అది చూపిస్తూ ఉన్నాడు అనమాట మీకైతే, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇలా తిన్నాము, ఇలా వండుకొని చేసుకున్నాం అనమాట రోటి పచ్చడి. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా, లేట్ చేయొద్దు. ఓకేనా, బాయ్ బాయ్. ఇక అయితే మేమైతే హ్యాపీగా తినేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నేనైతే మొత్తం తినేసాను, వాళ్ళైతే.